ఎడతెరిపి లేని వర్షాల వల్ల చాలా ప్రాంతాల్లో వరి నారుమడి కుళ్లిపోయింది. నారుమళ్ల దశలోనే పంట ఉంది కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదంటున్నారు శాస్త్రవేత్తలు. ఇలాంటి పరిస్థితుల్లో జులై నెలాఖరు వరకు నారు పోసుకునే రైతులు స్వల్పకాలిక రకాలు, ఆగస్టు మొదటి వారంలో నారు పోసుకునేవారు అతి స్వల్ప రకాలను సాగుకు ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. నారు పోసుకుని నాట్లు వేసే పని లేకుండా ఎలాంటి పెట్టుబడి అవసరం లేని వెదజల్లే పద్ధతిని రైతులు అనుసరించాలంటున్నారు. దమ్ము చేసిన పొలంలో నేరుగా మొలకెత్తిన విత్తనాలను వెదజల్లవచ్చని, ఈ పద్ధతికి మంచి ఆదరణ ఉందన్నారు. వెదజల్లే విధానం ద్వారా రైతుకు ఎకరాకు మూడు వేల రూపాయల వరకు మిగులుతుందని చెబుతున్నారు. ఆగస్టు పదవ తారీఖు వరకు ఈ విధానంలో వరి సాగు చేసుకోవచ్చునని తెలిపారు.
అయితే వరికి మంచి అవకాశం ఉంది. ఇంకా ఒకవేళ చాలామంది నారుమడులు దశలోనే ఉంది. కొన్ని చోట్ల ఈ ఏకధాటిగా ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఈ పది రోజులు పదిహేను రోజులు ఉన్న నారు వయసు గల నారుమడి కొంత పాడైపోయింది, కొన్ని చోట్ల కుళ్ళిపోయింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈ స్వల్పకాలిక రకాలు ఈ నెలాఖరు వరకు కూడా నారు పోసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా అతి స్వల్పకాలిక రకాలైతే ఆగస్టు మొదటి వారం వరకు కూడా మనం నారు పోసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వరి రైతులు దిగులు చెందాల్సిన పని లేదు. ఈ నెలాఖరు వరకు స్వల్పకాలిక రకాలు, ఆగస్టు మొదటి వారం వరకు అతి స్వల్పకాలిక రకాలు అంటే నూట పది రోజులు, అంటే ముఖ్యంగా కొన్ని రకాలు ఉన్నాయి అతి స్వల్పకాలిక రకాలు అంటే ఈ వరాలు కానీ, రాజేంద్ర కానీ, తర్వాత ప్రత్యుమ్న కానీ. ఇదేంటంటే ఆగస్టు మొదటి వారం వరకు కూడా మనం నారు పోసుకోవచ్చు. అంటే ఆగస్టు చివరి వరకు కూడా నాటుకునే దానికి ఆస్కారం ఉంది. కాబట్టి వరి రైతులు పెద్దగా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వరి రైతులకు ప్రత్యామ్నాయంగా మనము ఈ దమ్ము చేసిన పొలంలో మొలకెత్తిన విత్తనాలు వెదజల్లే ప్రక్రియ కూడా ఈ మధ్యకాలంలో రైతుల్లో బాగా ప్రజాదరణ పొందింది. దీనివల్ల ఏంటంటే ఈ నారు పోసే పని ఉండదు, నారు బీకే పని ఉండదు, నాట్లు వేసే ఖర్చు కూడా ఉండదు. అంటే సుమారు ఎకరానికి మూడు వేల రూపాయలు రైతుకు మిగులుతుంది. తర్వాత ఏంటంటే ఈ పద్ధతిలో ఆగస్టు పది తారీఖు వరకు కూడా రైతులు వరి సాగు చేపట్టవచ్చు. సో ఈ మొలకెత్తిన విత్తనాన్ని దమ్ము చేసిన పొలంలో సాగు చేయడానికి ఏంటంటే సన్న రకాలైతే ఎకరానికి పది కిలోలు సరిపోతుంది, దొడ్డు రకాలైతే ఎకరానికి పన్నెండు కిలోలు సరిపోతుంది. సో వరి రైతులు పెద్దగా దిగుబడులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నెలాఖరు వరకు స్వల్పకాలిక రకాల నారు పోసుకోవచ్చు. తర్వాత ఆగస్టు మొదటి వారం వరకు అతి స్వల్పకాలిక రకాలు కూడా నారు పోసుకోవచ్చు. తర్వాత మనకు అదనంగా ఈ దమ్ము చేసే నేరుగా దమ్ము చేసిన పొలంలో నేరుగా వెదజల్లే మొలకెత్తిన విత్తనాన్ని వెదజల్లే ప్రక్రియ కూడా రైతుల్లో బాగా ప్రజాదరణ పొందింది. కాబట్టి ఈ పద్ధతులు ఏదైనా అవలంబించి వరి వరి సాగు చేసుకోవచ్చును. చాలామంది రైతులకు ఏంటంటే ఈ మోతాదు అనేది సరిగా అవగాహన లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ విత్తనం వాడుతున్నారు ఎకరానికి. మామూలుగా సన్న రకాలకైతే పది కిలోలు, దొడ్డు రకాలకైతే పన్నెండు కిలోలు సిఫార్సు చేశాము. అయితే ఏంటంటే ఎక్కువ విత్తనాలు వాడడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు దగ్గర దగ్గరగా ఉండడం వల్ల చివరి దశలో పంట పడిపోవడము, ఆ విధంగా రైతు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. అలా కాకుండా కొంచెం అనుభవం ఉన్న రైతులతో వెదజల్లించ వెదజల్లడం చేపట్టినట్టయితే కొంచెం దూరం దూరంగా మొక్కలు ఉండడం జరుగుతుంది. విత్తనం కూడా తగినంత తీసుకోవడం వల్ల మొక్కల సాంద్రత అనేది సిఫార్సు చేసిన మోతాదు మేరకే ఉండడం వల్ల అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ ముఖ్యంగా చాలామంది రైతులు ఈ వెదజల్లే పద్ధతికి వెళ్ళడానికి వెనకాడడం, ఈ కలుపు సమస్య బాగా ఉంటుందని ఆలోచనతో చాలామంది ముందుకు రాక రా వస్తలేరు. సో దానికి ఏంటంటే మనం మూడు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, పది రోజులప్పుడు, పదిహేను రోజులప్పుడు, ఇరవై ఐదు రోజులప్పుడు ఇలా రకరకాల కలుపు మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా వాడి ఈ కలుపుని కలుపు సమస్య లేకుండా ఈ వెదజల్లే పద్ధతి ద్వారా అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రస్తుతం మొక్కజొన్న పైరు లేత దశలో ఉంది. లేత దశలో ఉన్న మొక్కజొన్న చేనులో నీటి నిల్వను తట్టుకోలేదు. వర్షం తగ్గిన వెంటనే రైతులు సాళ్ల మధ్యలో ఉన్న నీటిని కాలువల ద్వారా బయటికి పంపించాలి. ప్రధానంగా ఈ పంటలో భాస్వరం లోపం కనిపిస్తుంది. మొక్క ఊదా రంగులోకి మారుతుంది. వర్షాలు, నీటి నిల్వ వల్ల సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తున్నాయి. వర్షాల కారణంగా పై పొరలో ఉన్న పోషకాలు భూమిలోకి వెళ్లిపోతాయి. కాబట్టి రైతుల భాస్వరం లోపాన్ని సరిచేసుకోవాలని శాస్త్రవేత్తలు సలహా ఇస్తున్నారు. మరి భాస్వరం లోపాన్ని ఎలా సరిచేయాలో శాస్త్రవేత్త మాటల్లోనే తెలుసుకుందాం.
మొక్కజొన్న ప్రస్తుతం కూడా లేత దశలో ఉంది. మొక్కజొన్న ఏంటంటే ఈ లేత దశ ఉన్న మొక్కజొన్న ఈ నీటి నిల్వకు తట్టుకోలేదు, బాగా సున్నితంగా ఉంటుంది నీటి నిల్వకు మొక్కజొన్న. సో అందుగురించే వెంటనే ఏమాత్రం వర్షం తగ్గినా కానీ వెంటనే ఫస్ట్ ఈ సాళ్ళ మధ్యలో ఉన్న మొక్కజొన్నలో చైన్లో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటికి పంపించేసేయాలి, కాలువల ద్వారా బయటికి తొలగించేసేయాలి. ఆ తర్వాత ఏంటంటే మొక్కజొన్నలో ప్రస్తుతం మనం గమనించినట్టయితే ఈ భాస్వరం లోపాలు కనిపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మొక్క అంతా కూడా ఊదా రంగులోకి మారిపోతుంది, స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అట్లానే ఈ సూక్ష్మ పోషక లోపాలు కూడా ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల, నీటి నిల్వ వల్ల సూక్ష్మ పోషక లోపాలు కూడా మొక్కజొన్నలో గమనించడం జరిగింది. ఈ కంటిన్యూస్ ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఏంటంటే పైపొరలో ఉన్న పోషకాలన్నీ కూడా భూమి లోపలికి పోతాయి. దానివల్ల ఏమవుతుందంటే ప్రధాన పోషకాలు, తర్వాత సూక్ష్మ పోషక లోపాలు ఈ మొక్కజొన్న పంటల్లో మనకు కనిపిస్తున్నాయి. ఈ భాస్వరం లోపాలు సరిదిద్దుకోవాలంటే సవరించాలంటే ఎకరానికి ఈ డిఏపి అంటే నాలుగు కిలోల డిఏపిని మనము నీటిలో కరిగించి పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఈ మూడు పంతొమ్మిదిలు మార్కెట్లో పాలిఫీడ్ అని రకరకాల పేర్లతో అమ్ముతున్నారు, అది ఎకరానికి ఒకటి నుంచి రెండు కిలోలు పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పదమూడు సున్నా నలభై ఐదు మార్కెట్లో మా మల్టీక్యాన్ రకరకాల పేర్లతో లభ్యమవుతున్నాయి. అది కూడా పిచికారీ చేసినట్టయితే ఈ నత్రజని, పొటాష్ అనేవి మొక్కజొన్నకు అందుతుంది. అయితే ఇది వారంలో రెండు సార్లు చేయాలి, అంటే మూడు రోజుల వ్యవధితో చేయాలి. చేసినట్టయితేనే ఈ పోషక లోపాలు, సూక్ష్మ పోషక లోపాలు కూడా సవరించగలుగుతాము. ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ మొక్కజొన్నలో ఎకరానికి డిఏపి వేసుకోవాలి. ఇరవై ఐదు కిలోల డిఏపి, తర్వాత పదిహేను కిలోల పొటాష్ కలిపి వేసుకోవాలి. తర్వాత ఏంటంటే కొంచెం తేమ తక్కువ అయిన తర్వాత సాళ్ళ మధ్యలో ఉన్న కలుపు కొరకు గుంటక కానీ గొర్రు తోలడం వల్ల ఈ కలుపు నివారించడమే కాకుండా నేల గుల్లబారడం వల్ల, నేలలో బాగా గాలి ప్రసరణ ఉండడం వల్ల ఈ వేరు వ్యవస్థ మంచిగా వృద్ధి చెందుతుంది. తర్వాత ఈ మొక్కజొన్నలో ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఈ చేనులో నీళ్లు నిలిచి నిలవడం వల్ల ఈ వేరుకులు వచ్చే, వడలు తెగులు వేరుకులు వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందుగురించి రైతులు ఏంటంటే ఎకరానికి ఆరు వందల గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ను రెండు వందల లీటర్లు కలిపి ఈ మొక్క మొదళ్ళ దగ్గర బాగా పడేటట్టుగా పిచికారీ చేయడం వల్ల ఈ వేరుకుళ్ళు కానీ వడలు తెగులు కానీ రాకుండా చూసుకోవచ్చు.
వర్షాల కారణంగా కంది, వేరుశనగ పంటలు దెబ్బతిన్నాయి. మరి ఈ పంటల్లో అధిక దిగుబడులు సాధించాలంటే రైతులు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
తర్వాత కంది పంటలో కూడా ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఈ పంట యొక్క పెరుగుదల తగ్గి పంట అంతా కూడా గిరసబారి కనిపిస్తుంది. సో దీంట్లో కూడా ఏంటంటే మొదటగా ఈ కంది చేనులో ఉన్న నీటిని అంతను కూడా కాలువల ద్వారా బయటికి తొలగించాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియా, పదిహేను కిలోల పొటాష్ కలుపుకొని ఈ మొక్క మొదల దగ్గర వేసుకోవాలి. ఒకవేళ ఈ యూరియా పొటాష్ వేసుకోలేని పరిస్థితిలో ఉంటే, అంటే నల్లరేగడి భూముల్లో కానీ బాగా తడిగా ఉన్నప్పుడు వేయడం కుదరనప్పుడు దాన్ని ఏంటంటే మనం ఈ లిక్విడ్ న్యూట్రియంట్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ద్వారా, అంటే ఈ త్రిబుల్ నైన్టీన్ అయితే రెండు కిలోలు, మూడు పంతొమ్మిది రెండు కిలోలు, లేదంటే పదమూడు సున్నా నలభై ఐదు అదైనా కానీ రెండు కిలోలు చొప్పున, లేదంటే ఈ రెండు కిలోల యూరియాని నీటిలో కరిగించేసి పిచికారీ చేయాలి. త్రిబుల్ నైన్టీన్ కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ లేకపోతే యూరియా కానీ మొక్క పైన పిచికారీ చేయడం వల్ల వారంలో రెండు సార్లు అంటే మూడు రోజుల వ్యవధి చేయడం వల్ల ఈ పోషక లోపాలను సవరించుకున్నట్టు అవుతుంది. తర్వాత ఈ అధిక వర్షాల వల్ల ఈ కందిలో ఫైటాప్తరా ఎండు తెగులు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మొక్క వేలు కుళ్ళిపోయి మొక్కలంతా కూడా అక్కడక్కడ ఎండిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో దీని నివారణ కొరకు ఎకరానికి నాలుగు వందల గ్రాముల మెటలాక్సిల్ అనే మందుతో పిచికారీ చేయడం వల్ల ఈ ఫైటోప్తరా ఎండు తెగులను మనం దీన్ని నియంత్రించవచ్చు. వేరుశెనగ కూడా శాకీయ దశలో ఉంది. ప్రస్తుతం లేత దశలో ఉన్న వేరుశెనగలు కూడా ఈ వేరు వేరుశెనగ చేనంతా కూడా ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల నీటి నిల్వతో ఉంది. సో మొదటి జాగ్రత్త మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఈ వేరుశెనగ చేనులో ఉన్న నీటినంతా కూడా కాలువల ద్వారా బయటకి తొలగించాలి. సో తర్వాత ఏంటంటే మనము ఈ ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఈ మొక్కకు పోషకాలు, సూక్ష్మ పోషకాలు అందకపోవడం వల్ల వేరుశెనగ ఈ పంట యొక్క ఎదుగుదల తక్కువగా గమనించడం జరిగింది. అందుగురించి ఏంటంటే ప్రతి ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియా, పదిహేను కిలోల పొటాష్ వేసుకోవడం వల్ల ఈ ప్రధాన పోషకాల లోపాలు సవరించుకోగలుగుతాం. తర్వాత కొన్ని కొన్ని చోట్ల ఈ ఆకు పసుపు రంగుకు తర్వాత తెలుపు రంగుకు మారిన గమనించినట్లయితే అంటే మనకు ఈ ఐరన్ ఇనుము ధాతు లోపం ఉన్నట్టు గమనించాలి. అటువంటప్పుడు ఏంటంటే సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని పిచికారీ చేసుకోవాలి. ఎకరానికి ఒక కిలో చొప్పున. ఇది మార్కెట్లో రకరకాల పేర్లతో ఆగ్రోమిన్ మ్యాక్స్ అని, తర్వాత స్వర్ణఫల్ అని, ఫార్ములా ఫోర్ అని, ఫార్ములా సిక్స్ అని లభ్యమవుతుంది. ఎకరానికి ఒక కిలో పిచికారీ చేసినట్టయితే ఈ సూక్ష్మ పోషకాల లోపాలను సవరించుకోగలుగుతాం. ఇంకా ఏంటంటే ఈ వేరుశనగకి ఈ కాల్షియం అనేది అవసరం బాగా ఉంటుంది. అందుగురించి ఏంటంటే మనం మొదట్లో సూక్ష్మ పోషకాల లోపాల్లో కాల్షియం కూడా ఉంటుంది అని అదొకటి జాగ్రత్త తీసుకోవాలి. ఆ తర్వాత ఈ పువ్వులు భూమిలోకి దిగినప్పుడు అంటే ఊడలు దిగేటప్పుడు ఈ జిప్సం అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. జిప్సం వేసుకున్నట్టయితే ఈ తాలు గింజలు ఉండవు, అంటే గింజ కూడా బాగా వృద్ధి చెందుతుంది, నిండు నిండుగా ఉంటుంది, తర్వాత కాయ కూడా గట్టిగా ఉంటుంది. సో ఈ దిగుబడి పైన జిప్సం ప్రభావం బాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఊడలు దిగే సమయంలో వేరుశనగ రైతులు జిప్సం వినియోగం కంపల్సరీ చేయాలి.